రైట్ breaking news ఇస్తున్నాం. NIJAMABAD కంటేశ్వర బైపాస్ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అంబులెన్స్ ను ఢీకొట్టిన లారీ. NIJAMABAD కంటేశ్వర బైపాస్ వద్ద పేషెంట్లను తీసుకొని వెళ్తున్న అంబులెన్స్ ను ఢీకొట్టిన లారీ. అయితే అక్కడ డి శ్రీనివాస్ విగ్రహం పెట్టిన నాటి నుండి వాహనాలకు ఇంకో దిక్కు నుండి వచ్చే వాహనాలు కనబడక ప్రమాదాలు జరుగుతున్నాయని, దీనిపై చర్యలు తీసుకోవాలని అక్కడ ఉన్న స్థానికులు కోరుతున్నట్లు సమాచారం. రైట్ breaking news ఇస్తున్నాం. NIJAMABAD కంటేశ్వర బైపాస్ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అంబులెన్స్ ను ఢీకొట్టిన లారీ. NIJAMABAD కంటేశ్వర బైపాస్ వద్ద పేషెంట్లను తీసుకొని వెళ్తున్న అంబులెన్స్ ను ఢీకొట్టిన లారీ. అయితే అక్కడ డి శ్రీనివాస్ విగ్రహం పెట్టిన నాటి నుండి వాహనాలకు ఇంకో దిక్కు నుండి వచ్చే వాహనాలు కనబడక ప్రమాదాలు జరుగుతున్నాయని, దీనిపై చర్యలు తీసుకోవాలని అక్కడ ఉన్న స్థానికులు కోరుతున్నట్లు సమాచారం. రైట్ breaking news ఇస్తున్నాం. NIJAMABAD కంటేశ్వర బైపాస్ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అంబులెన్స్ ను ఢీకొట్టిన లారీ. NIJAMABAD కంటేశ్వర బైపాస్ వద్ద పేషెంట్లను తీసుకొని వెళ్తున్న అంబులెన్స్ ను ఢీకొట్టిన లారీ. అయితే అక్కడ డి శ్రీనివాస్ విగ్రహం పెట్టిన నాటి నుండి వాహనాలకు ఇంకో దిక్కు నుండి వచ్చే వాహనాలు కనబడక ప్రమాదాలు జరుగుతున్నాయని, దీనిపై చర్యలు తీసుకోవాలని అక్కడ ఉన్న స్థానికులు కోరుతున్నట్లు సమాచారం. రైట్ breaking news ఇస్తున్నాం. NIJAMABAD కంటేశ్వర బైపాస్ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అంబులెన్స్ ను ఢీకొట్టిన లారీ. NIJAMABAD కంటేశ్వర బైపాస్ వద్ద పేషెంట్లను తీసుకొని వెళ్తున్న అంబులెన్స్ ను ఢీకొట్టిన లారీ. అయితే అక్కడ డి శ్రీనివాస్ విగ్రహం పెట్టిన నాటి నుండి వాహనాలకు ఇంకో దిక్కు నుండి వచ్చే వాహనాలు కనబడక ప్రమాదాలు జరుగుతున్నాయని, దీనిపై చర్యలు తీసుకోవాలని అక్కడ ఉన్న స్థానికులు కోరుతున్నట్లు సమాచారం. రైట్ breaking news ఇస్తున్నాం. NIJAMABAD కంటేశ్వర బైపాస్ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అంబులెన్స్ ను ఢీకొట్టిన లారీ. NIJAMABAD కంటేశ్వర బైపాస్ వద్ద పేషెంట్లను తీసుకొని వెళ్తున్న అంబులెన్స్ ను ఢీకొట్టిన లారీ. అయితే అక్కడ డి శ్రీనివాస్ విగ్రహం పెట్టిన నాటి నుండి వాహనాలకు ఇంకో దిక్కు నుండి వచ్చే వాహనాలు కనబడక ప్రమాదాలు జరుగుతున్నాయని, దీనిపై చర్యలు తీసుకోవాలని అక్కడ ఉన్న స్థానికులు కోరుతున్నట్లు సమాచారం.
రైట్, breaking news ఇస్తున్నాం. NIJAMABAD కంటేశ్వర బైపాస్ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అంబులెన్స్ ను ఢీకొట్టిన లారీ NIJAMABAD కంటేశ్వర బైపాస్ వద్ద పేషెంట్లను తీసుకొని వెళ్తున్న అంబులెన్స్ ను ఢీకొట్టిన లారీ. అయితే అక్కడ డి శ్రీనివాస్ విగ్రహం పెట్టిన నాటి నుండి వాహనాలకు ఇంకో దిక్కు నుండి వచ్చే వాహనాలు కనబడక ప్రమాదాలు జరుగుతున్నాయని, దీనిపై చర్యలు తీసుకోవాలని అక్కడ ఉన్న స్థానికులు కోరుతున్నట్లు సమాచారం.